KL యూనివర్సిటీ ఆధ్వర్యంలో KL శాటిలైట్స్ను నింగిలోకి పంపారు. వివరాలు ఇలా ఉన్నాయి. వాతావరణం, గాలిలోని తేమ, నాణ్యత, ఉష్ణోగ్రతల సమతుల్యతపైన పరిశోధనలకు పునాదిగా ఈ ప్రయోగం జరిగింది. ఈ క్రమంలో శనివారం K L U vice chairman Koneru Nikhila Karthikeyan వివరాలు అందించారు. అనుకున్నట్లుగానే KL డీమ్డ్ యూనివర్సిటీ అధ్యాపకులు, విద్యార్థులతో కలిసి రూపొందించిన దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా KL యూనివర్సిటీ తలపెట్టిన KL జాక్ నింగిలోకి వెళ్లి పరిశోధనలు ప్రారంభించింది. బెలూన్ సహాయంతో మొదటి KL జాక్ శాటిలైట్ను నింగిలోకి పంపారు. అత్యల్ప బరువు కలిగిన విద్యా శాటిలైట్లలో KL జాక్ శాటిలైట్ ఒకటి. శనివారం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు KL జాక్ శాటిలైట్ను పీకో బెలూన్ సాయంతో కేంద్ర మంత్రి Bhupathiraju, varsity vice chancellor doctor G Parthasarathi Varma విద్యార్థులతో కలిసి నింగిలోకి వదిలారు. KL జాక్ శాటిలైట్ గాలి నాణ్యతపై పరిశోధన చేయనున్నట్లు రూపకర్త డాక్టర్ సిహెచ్ శ్రీకావ్య తెలిపారు. ఇక KL శాట్ టూను ఫ్లైట్ మోడ్ డ్రోన్ సహాయంతో KL శాట్ టూ ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించారు. పర్యావరణ సమాచారం సేకరించనున్న KL శాట్ టూ వాతావరణ పరిస్థితులు, వాయు నాణ్యతపై అధ్యయనం చేయనుంది. A T C Gannavaram air traffic clearance వచ్చాక ఆరు గంటల నలభై ఐదు నిమిషములకు KL శాట్ టూను బెంగళూరుకి చెందిన రెడ్ వింగ్ అనే సంస్థ సహకారంతో ఫ్లైట్ మోడ్ డ్రోన్ సాయంతో నింగిలోకి పంపారు. నిర్దేశిత కక్ష్యలోకి వెళ్లిన తరువాత KLU విద్యార్థులు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా శాటిలైట్ ఒక గంట పాటు నిర్దేశిత కక్ష్యలో భూమి నుండి సుమారు పన్నెండు కిలోమీటర్ల ఎత్తులో అరవై కిలోమీటర్లు సమాంతరంగా ప్రయాణించి పరిశోధనలు చేసి మళ్లీ లాంచ్ ప్యాడ్ పైన విజయవంతంగా దిగింది. దీంతో వర్సిటీ ప్రాంగణంలో సంబరాలు అంబరాన్నంటాయి. కేంద్ర మంత్రి Bhupathiraju, A P assembly deputy speaker Kanumuru Raghuramakrishnamraju, K L U vice chairman Koneru Nikhila కార్తికేయన్లతో కలిసి క్యాన్శాట్ను నింగిలోకి వదిలారు. సర్వత్రా ఉత్కంఠ నడుమ కొనసాగిన ఈ ప్రక్రియ ఎట్టకేలకు విజయవంతం కావడంతో అందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. నింగిలోకి వెళ్లిన క్యాన్శాట్ సుమారు ఇరవై నిమిషముల పాటు ఆకాశంలోనే విహరిస్తూ కంట్రోల్ సెంటర్కు ఎప్పటికప్పుడు డేటాను పంపుతూ సుమారు ఇరవై నిమిషాల తర్వాత మళ్లీ లాంచ్ ప్యాడ్ వద్ద విజయవంతంగా దిగింది. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ KL వర్సిటీ విద్యార్థులు రూపొందించిన శాటిలైట్ను తాను లాంచ్ చేయడం ఆనందంగా ఉందన్నారు. KL యూనివర్సిటీ చరిత్రలో ఇది ఒక చారిత్రాత్మక ఘట్టమని అన్నారు. ఈ నెల ఇరవై ఏడున ఉత్తరప్రదేశ్లో జరగనున్న మేక్ ఇన్ ఇండియా ఆత్మనిర్భర్ పోటీల్లో KL యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన కాన్సాట్ ఉపగ్రహం ఏపీ నుంచి ఎంపికైనట్లు పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వేల నలభై ఏడు నాటికి మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ పేరుతో ప్రధాని మోదీ స్వదేశీ పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్ కె రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ KL యూనివర్సిటీ భవిష్యత్తులో దేశంలో ప్రముఖ యూనివర్సిటీగా వెలుగొందుతుందన్నారు. ఒకేసారి మూడు శాటిలైట్లను ప్రయోగించడం చాలా గర్వంగా ఉందన్నారు. ప్రధాని మోదీ చొరవతో శాస్త్ర సాంకేతికత అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ సందర్భంగా ఉపగ్రహానికి రూపకల్పన చేసిన బృంద సభ్యులను, విద్యార్థులను varsity vice chairman Koneru Nikhila Karthikeyan, vice chancellor doctor G Parthasarathy Varma, pro vice ఛాన్సలర్లు doctor A V S Prasad, doctor N Venkatram, doctor K Rajasekhararao, registrar doctor K Subbarao, పరిశోధన అభివృద్ధి డీన్ డాక్టర్ బిటిపి మాధవ్, అన్ని విభాగాల డీన్లు, డైరెక్టర్లు, విభాగాధిపతులు అభినందించారు.
అదేవిధంగా ఈవేళ మనం లాంచ్ చేసేటువంటి శాటిలైట్స్ ఏవైతే ఉన్నాయో మూడు కూడా వాతావరణ పరిస్థితులకు సంబంధించినటువంటి వివరాలు కానివ్వండి, అలాగే ల్యాండ్ యొక్క మ్యాపింగ్ కానివ్వండి, అదేవిధంగా ఓజోన్ పొరలకు సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా హెల్త్కి సంబంధించి కొంత ఎక్విప్మెంట్ని లిఫ్ట్ చేయడానికి కానీ ఉపయోగపడతాయనేటువంటి విషయం ఈ సందర్భంగా మనం అందరూ కూడా గమనించాలి. అంటే ఏదైతే మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం ఏదైతే ఉన్నదో, ఏదైతే Viksit Bharat twenty forty seven ఉన్నదో, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఉన్నదో Viksit Andhra two zero four seven అనేటువంటి లక్ష్యాలని సాధించడానికి ఈ లాంచింగ్ కార్యక్రమాలు దోహదపడతాయి, ఉపయోగపడతాయి అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈవేళ ప్రతి కళాశాల కూడా ఒక ప్రయోగశాలగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి తరగతి గది, ప్రతి కళాశాల, ప్రతి విశ్వవిద్యాలయం యొక్క ప్రాంగణం కూడా ఈ రకమైనటువంటి ప్రయోగాలతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను మనం వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగంలోనే ప్రపంచంలో అనేక దేశాలతో పోటీ పడుతుంది అనేటువంటి విషయం మనందరూ కూడా గమనించాలి. ఒకప్పుడు అగ్రరాజ్యాలకే పరిమితమైనటువంటి ఏదైతే శాస్త్ర సాంకేతిక రంగం ఉన్నదో, ఇవాళ భారతదేశం వాటితో పోటీ పడడమే కాకుండా అధిగమించే స్థితిలో కూడా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం అంతా కూడా గమనించాలి.
త్రీ శాటిలైట్స్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఓ two years back K L sat one one అనేది లాంచ్ చేయడం జరిగింది. అది సక్సెస్ఫుల్గా ఆల్మోస్ట్ ఎయిటీన్ కిలోమీటర్స్ వెళ్ళి ఆ డేటా తీసుకుని బ్యాక్ రావడం జరిగింది. ఇవాళ త్రీ శాటిలైట్స్, జాక్ శాటిలైట్ అనేది బెలూన్ శాటిలైట్ని ఇవాళ లాంచ్ చేయడం జరిగింది ఇప్పుడు ఆల్రెడీ. సో ఈ సందర్భంగా ఆ శాటిలైట్ నుంచి డేటా వస్తుంది. ఈ శాటిలైట్ వెయిట్ వచ్చేసరికి టోటల్గా ట్వంటీ మిలీగ్రామ్స్. ఈ twenty milligrams eighteen kilometres height travel పైకి వెళ్ళి అక్కడి నుంచి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి త్రీ మంత్స్ అక్కడ ఉండి డేటా అంతా కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఆ డేటా ఇక్కడి నుంచి ప్రతి వన్ అవర్కి కూడా మనకి డేటా రావడం జరుగుతుంది. ఈ వన్ అవర్లో వాళ్ళు అట్మాస్ఫియర్ అవనండి, అలాగే మన జీపీఎస్ లొకేషన్స్ అవనండి, జీపీఎస్ అవనండి, ఎన్ని ప్రెషర్స్ అవనండి, అలాగే డిఫరెంట్ ఓజోన్ లేయర్స్ అవనండి, ఇవన్నీ పారామీటర్స్, డిఫరెంట్ పారామీటర్స్ని ఆల్రెడీ మనం డాష్బోర్డ్లో రిసీవ్ చేసుకుంటాం. ఇది ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వరకు రిసీవ్ చేసుకుని ఆ శాటిలైట్లో ప్రాపర్ సక్సెస్ఫుల్గా కింద రావడం జరుగుతుంది. దీనికి ఇవాళ మన ఆనరబుల్ మినిస్టర్ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు, యూనియన్ మినిస్టర్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు చేతుల మీదుగా లాంచ్ చేయడం మాకు ఎంతో గర్వకారణం. సో ఇది లాంచ్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు సెకండ్ శాటిలైట్ కూడా ఇవాళ కేఎల్ శాట్ టూ ఏదైతే శాట్ వన్ చేసి ఉన్నామో దాని ఎక్స్టెన్షన్ వర్షన్ టూ యూనిట్స్ అనేది ఇవాళ డ్రోన్ ద్వారా ఇవాళ శాటిలైట్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ శాటిలైట్ కూడా ఇప్పుడు ఫ్లై అయ్యి ఆల్రెడీ ఈ శాటిలైట్ లాంచ్ శ్రీనివాస్ వర్మ గారు ఇవాళ లాంచ్ చేయడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత ఇప్పుడు ఇంకో థర్డ్ శాటిలైట్ అనేది సెవెన్ థర్టీకి లాంచ్ చేస్తాం. ఈ శాటిలైట్ క్యూబ్ శాట్. క్యూబ్ శాట్లో మేజర్గా ఈ ఇస్రోకి డిఫరెంట్ కాంపిటీషన్స్లో రివ్యూస్లో సక్సెస్ఫుల్ అయ్యి ఇవాళ ట్రయల్ వర్షన్ ఇప్పుడు ఇవాళ అట్మాస్ఫియర్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ క్యాన్సాట్ అయిన తర్వాత ఫిబ్రవరి మార్చ్లో ఇస్రో నుంచి ఇది లోయర్ ఆర్బిట్ ఆఫ్ the స్పేస్లోకి వెళ్ళడం జరుగుతుంది.
మొదటి శాటిలైట్ కేఎల్ జాక్, అది మనకి less than twenty five grams బరువుతో ఆల్రెడీ మనకి స్పేస్లోకి లాంచ్ చేయడం జరిగిందండి. ఆనరబుల్ యూనియన్ మినిస్టర్ గారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి చేతుల మీదుగా అది జరగడం, దాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఆయన చేతుల మీదుగా జరగడం అది చాలా గర్వకారణంగా మాకు ఉందండి. మా స్టూడెంట్స్ పగలు రాత్రి ఎంతో కష్టపడి అన్ని మాడ్యూల్స్ని ఆ, ఏ మిస్టేక్ లేకుండా ప్రతి డేటాని డీకోడ్ చేసుకుంటూ ఈరోజు ఎంతో గర్వకార గర్వంగా వాళ్ళు వాళ్ళ రిసీవింగ్ మాడ్యూల్స్లో వచ్చే డేటాని ఆ, అందరికీ ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారండి. ఆ, ఆ, దీని తర్వాత మనము K L sat two and K L and CanSat అనేవి థర్డ్ ఇంకొక టూ శాటిలైట్స్ కూడా లాంచ్ చేస్తున్నాము. K L sat two is ready to be launched అండి. ఆ, ఇది వచ్చేసి మనకి కే first first version K L sat one రెండేళ్ల క్రితం ఏదైతే మనం లాంచ్ చేస్తున్నామో ఆ, దాన్ని అడ్వాన్స్డ్ వర్షన్గా పేర్కొంటున్నాము. అండ్ ఇది మనకి ఎస్పెషల్లీ పద్దెనిమిది wave lengths of light intensity వాల్యూస్ని మనకి రిసీవ్ చేసుకుంటుందండి. అండ్ లైవ్ వీడియో ట్రాకింగ్తో సహా మనము దీన్ని ఆ, చాలా గర్వ గర్వంగా అందరికీ ఎగ్జిబిట్ చేస్తున్నాము. ఆ, దీన్ని మనము రెడ్ వింగ్ సహకారంతో, అలానే మన APCOST A P Council of Science and Technology సహకారంతో ఆ, ఆ, ఒక hybrid drone vehicle vertical take off auto pilot మోడ్లో మనం ఇది ఆ, దీన్ని పంపించి దీని డేటా అంతటిని మనం సెలెక్ట్ కలెక్ట్ చేసుకుంటున్నాము. ఆ, ఫ-